పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాలకి వారు తీసుకొచ్చిన సందర్భంలో, అమ్మవారికి ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించిన సందర్భంలో గాని, అనేక సందర్భంలో వారు దర్శన భాగ్యం చేసుకున్నప్పుడు గాని కేవలం డైవర్ట్ చేసే విధంగా. ఎందుకంటే మీ ప్రభుత్వం ఏర్పడింది, మీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది, మీరు మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ఎక్కడా కూడా మీకు స్పందన లేదు. ప్రజల్లో ఇప్పుడు ఆలోచన పడింది, అయ్యో అనవసరంగా పొరపాటు చేశామే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మంచి సంక్షేమ కార్యక్రమాలు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు, మా పిల్లలు మంచి చదువులు చదువుకొని ఇవాళ మంచి వైద్యాన్ని తీసుకుని ఇవాళ మేము ఆశలు పడి కేవలం కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్లతో మాకు సూపర్ సిక్స్ అనే పథకాలతో మాయా మోసం చేసి ఇవాళ అధికారాన్ని సంపాదించుకున్న మీరు ఇవాళ పూర్తిగా పూర్తిగా మీ హామీలన్నీ నీరుగార్చి తొంగలో తొక్కి ఇవాళ వంద రోజులైనా మీరు ఎక్కడా కూడా మీ మీ శాసనసభ్యులు గాని మీ మంత్రులు గాని ప్రజల్లోకి వచ్చే పరిస్థితి లేక కేవలం మీరు ఇలాంటి తప్పుదాటుతో ఇవాళ కప్పదాటు వేస్తూ ఇవాళ విజయవాడ వరదలు వస్తే పూర్తిగా నిర్లక్ష్యంతో ఇవాళ విజయవాడ ప్రజల్ని నిండా ముంచిన ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇవాళ ప్రజల ఆగ్రహతలు ఉంటే ఇవాళ మీరు ఇలాంటి కార్యక్రమాలు, మీరు ఇవాళ వంద రోజులు మూడు సంవత్సరాల మూడు నెలల కాలం అయింది, మీ పరిపాలన వంద రోజులైంది, మీరు ఒక కార్యక్రమం చేసి ధైర్యంగా చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నాం. ఏ కార్యక్రమం అయినా ఏ జిల్లాలో గాని, ఏ నియోజకవర్గాల్లో గాని, ప్రాంతాల్లో గాని మీ కార్యక్రమాలు చేశారని. కానీ ఇవాళ దోచుకునే కార్యక్రమం పెట్టారు. ఇవాళ అప్పుడే ఇసుకను దోచుకునే కార్యక్రమాలు చేస్తున్నారు, ఇసుకనప్పుడే దోచుకున్నారు. ఇవాళ అప్పుడే మీరు ట్రాన్స్ఫర్ల పేరుతో ఇవాళ ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులు చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు లంచాలు వసూలు చేస్తూ ఇవాళ చిన్న స్థాయి ఉద్యోగులు కూడా మీరు భయభ్రాంతులుగా ట్రాన్స్ఫర్ చేస్తూ మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ ప్రజలు చూస్తున్నారు. మేము గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాం. గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో, పెద్ద సత్యబాబు గారి నాయకత్వంలో ఈ జిల్లాలో పరిపాలన చేశాం. ఏనాడు కూడా ఏనాడు కూడా ఏ ఉద్యోగ పట్ల గాని